Welcome to my YouTube channel Daily Discoveries. ఈరోజు మనం వీడియోలో కొర్ర పాయసం ఎలా తయారు చేయాలో మరియు పాయసం కోసం కావలసిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కేసరి రవ్వ, పెసరపప్పు, శనగపప్పు, ద్రాక్ష, బాదం పప్పు, యాలకులు మరియు నానబెట్టిన కొర్రలు గంట వరకు నానబెట్టాలి, బెల్లం. ఈ వీడియోలో కొలత కోసం మేము ఈ గ్లాస్ని ఉపయోగించాం. కాచిన పాలు, నెయ్యి. ఇప్పుడు తయారీ విధానం ఎలానో తెలుసుకుందాం. ఒక కుక్కర్లో 2 కప్పుల వరకు నానబెట్టిన కొర్రలు మరియు 1 కప్పు కేసరి రవ్వ, 1 కప్పు పెసరపప్పు మరియు సగం కప్పు వరకు శనగపప్పు పప్పుని తీసుకోవాలి. ఇలా ఇవన్నీ కుక్కర్లో తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కుక్కర్లోనే ఒక 8 గ్లాసెస్ వరకు నీళ్ళను తీసుకోవాలి. 8 గ్లాసుల నీళ్ళు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇది ఉడికేలోపు మనం ఒక గిన్నెలో బెల్లం ఒక 2 కప్పుల వరకు ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం ఆ బెల్లాన్ని బాగా కరిగించాలి. 4 విజిల్ల తర్వాత కరిగించిన బెల్లాన్ని కొర్రల మిశ్రమంలో వేయాలి మరియు అందులోనే పాలు కూడా వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా అందులో వేసేయాలి. ఇప్పుడు మనం ఒక చిన్న బాండీలో నెయ్యి తీసుకొని అందులో ద్రాక్ష మరియు బాదం పప్పును వేయించాలి. ఇలా వేయించిన మిశ్రమాన్ని కొర్ర పాయసం మిశ్రమంలో వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన కొర్ర పాయసం రెడీ. ఇది హెల్త్కి కూడా ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఈ పాయసాన్ని ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి మరియు షేర్ చేయండి. Thank you for watching.